కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ గుండాలు అనాలి, కాంగ్రెస్ పార్టీ గుండాలు వాళ్ళ మితిమీరిన ఉత్సాహంతో ఈరోజు బీజేపీ కార్యకర్తలపైన, బీజేపీ నాయకులపైన దాడి చేస్తూ ఉన్నారు. ఇది ధర్మబద్ధమైనది కాదు. ఈ రకంగా భౌతికంగా దాడులు చేస్తూ మొన్న మే 12వ తారీఖు నాడు అర్ధరాత్రి నేను నా వ్యక్తిగత పనుల మీద ఎల్లారెడ్డికి పోతూ ఉంటే నా కారును వెంబడించి దాదాపుగా ఎంతమంది వచ్చారో, ఒక 40 నుంచి 50 మంది వచ్చారు. దాంట్లో నుంచి ఒక 10 మంది నా మీద నాన్ స్టాప్గా ఒక 15 నిమిషాల పాటు దాడి చేసి నా కారును ధ్వంసం చేశారు. నన్ను ఫిజికల్గా నాకు చాలా ఇంజూరీ చేశారు. దాంట్లో నా పైన దాడి చేసిన వ్యక్తులలో ప్రధానంగా ఇక్కడ లింగంపేట మండల పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నారాగౌడు, అతని చేతిలో కర్రను తీసుకొని నా పైన నన్ను ఖచ్చితంగా హత్య చేద్దామనే ఉద్దేశంతోనే అక్కడికి వచ్చారు. హత్య చేద్దాం సుప్పల రాజు యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు, ఆ తర్వాత నగేష్, సాజిద్, గులాం, ప్రసాద్ గౌడ్, సాయి కుమార్, సాయగౌడ్, జక్సాని రవి, రామగౌడ్, కయ్యూం, ఇట్లా 10 మంది దాదాపుగా వాంటెడ్లీగా 15 నిమిషాల పాటు నా పైన దాడి చేశారు. ఈ దాడి అనేది లింగారం శివార్లో ఉన్న కరీంనగర్ డైరీ ముందు జరిగింది. ఈ దాడిని బీజేపీ పార్టీ మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి దాడులకు ఎప్పుడు కూడా ఏ పార్టీ స్వాగతించదు. ఈరోజు గెలుస్తలేము, ఓడిపోతున్నామన్న భయంతో కాంగ్రెస్ పార్టీ ఈ రకమైన నీచ రాజకీయాలకు తెరలేపుతా ఉన్నది. ఇది కరెక్ట్ పద్ధతి కాదు, ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఈరోజు నిన్న పోలింగ్ స్టేషన్లో కూడా అక్కడక్కడ మా కార్యకర్తలు బెదిరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలా మద్యాన్ని అలవాటు చేసింది వాళ్ళు, డబ్బును పంచుతున్నది వాళ్ళు. ఇవాళ మా కార్యకర్తలు కనీసం బీజేపీకి ఓటు వేయమని చెప్పేసి అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ప్రకారము హక్కు ప్రకారం ఓటు హక్కుతే కూడా ఆ ఓటును అడగకుండా కూడా ప్రచారంలో మా కార్యకర్తలు ఎక్కడిదక్కడ అడ్డుకున్నారు. ఇది ఖచ్చితంగా ఈ రోజున్న రాజకీయాలలో ఇది స్వాగతించిన విషయం కాదు. నువ్వు గెలవాలనుకుంటే రాజకీయంగా గెలువు, వ్యక్తుల పైన దాడితో కాదు గెలిచేది. మదన్ మోహన్ గారు, మీరు ఒక్కసారి ఆలోచించాలి. మీరు ఒక ఎన్ఆర్ఐ, మీకు కంపెనీలు ఉన్నాయి, మీరు చదువుకున్నారు, కానీ మీ చదువు, మీ ఎన్ఆర్ఐ, మీ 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 సంస్కారం ఏది కూడా మీరు రాజకీయంలో చూపించట్లేదు. ఎన్నో ఆశలతోని ఎల్లారెడ్డి ప్రజలు నిన్ను గెలిపించినారు. ఇవాళ ఎల్లారెడ్డి ప్రజల ఆకాంక్షలు ఏమైనా ఉంటే నువ్వు నెరవేర్చాలి తప్పితే ఇవాళ ఎందుకా గెలిపించినాం నిన్ను, ఇట్లాంటి గుండాలను పెంచి పోషిస్తూ ఇవాళ అందరినీ బ్లాక్మెయిల్ చేస్తూ ఇవాళ అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తుండు ఎమ్మెల్యే గారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. మీకు మళ్ళొకసారి లింగంపేట బీజేపీ పక్షాన ఎల్లారెడ్డి నియోజకవర్గం తరపున మీకు హెచ్చరిస్తూ ఉన్నాం. ఇట్లాంటి భౌతిక దాడులు మీరు ఖచ్చితంగా మానుకోవాలి. ఇట్లాంటి భౌతిక దాడులు మీరు మానుకోకపోతే మా కార్యకర్తలు ఎట్లా ఉంటారంటే రామదండు సైన్యం ఉన్నది ఇక్కడ, నరేంద్ర మోడీ గారి సైన్యం ఉన్నది. ఈ రోజు నుంచి మళ్ళీ చెప్తా ఉన్నా, మీరు ఎక్కడైతే దాడులు చేస్తారో దాడికి ప్రతి దాడే సవాలు ఉంటుంది. ఎవ్వరు భయపడటం లేడు. నువ్వు దాడులు పట్టినావు, ఈరోజు నువ్వు కొట్టినావు, తీసుకున్నాం. నువ్వు మమ్మల్ని దాడి చేసిన ప్రతి సాక్ష్యం, మీరు దాడి చేసిన ప్రతి విజువల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. నేను త్వరలోనే రాష్ట్ర పార్టీ దృష్టికి తీసుకెళ్ళి వీటన్నిటిని ఆధారాలతో సహా నేను ఎలక్షన్ కమిషన్కి సబ్మిట్ చేయబోతా ఉన్నా. మీరు మీకు పోలీస్ స్టేషన్లో ఇచ్చిన ఫిర్యాదు మేరకు, మీరు ఫిర్యాదు మేరకు వారిని అరెస్ట్ చేయకపోతే నేను కోర్టు ఎంక్వైరీ కూడా కోరబోతా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని వదిలే ప్రసక్తే లేదు. నా మీద దాడి చేసిన ప్రతి ఒక్కరిపైన ఖచ్చితంగా చర్య తీసుకునేంత వరకు నేను పోరాడతా. మేము వెనుకపోయే రక్తం లేదు. ఎల్లారెడ్డి నియోజకవర్గం ఇప్పటి వరకు ఇట్లాంటి సంస్కృతి లేదు. ఇవాళ ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చారు ఇక్కడికి, ఎంతోమంది వచ్చిర్రు, ఓడిపోయినారు. కానీ ఎప్పుడు ఎల్లారెడ్డి నియోజకవర్గం ఇట్లాంటి లేదు. ఎల్లారెడ్డి నియోజకవర్గం ప్రశాంతతకు మారిపోయారు. ఇవాళ ప్రశాంతంగా ఉన్న ఎల్లారెడ్డి నియోజకవర్గాన్ని నువ్వు బీహార్, యూపీ, ఉత్తరప్రదేశ్ అట్లాంటి రాజకీయాలలో కడప, అనంతపూర్ ఫ్రాక్షనిస్ట్ రాజకీయాలు తీసుకొద్దాం అనుకుంటున్నావు నువ్వు. ఇక్కడ ఏంది నీ ఉద్దేశం? గుండాలను పెట్టి నా పైన దాడి జరిగిన తీరు ఇది. నా కారును మొత్తం ధ్వంసం చేయడం జరిగింది. పెద్ద పెద్ద కట్టెలు, రాళ్లతో సహా ఇక్కడ బ్లడ్ మార్క్ చూడొచ్చు మీరు. Back side, front side.
ఇంకా టోటల్ అర్థం.
ఫొటోస్ తీయాలి.